Audio Jungle.
Hi friends, నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మనం విటమిన్ బి ట్వెల్వ్ లోపంతో బాధపడుతున్న వారు తీసుకోవాల్సిన ఆహారం. మానవ నాడీ వ్యవస్థ పనితీరు మెరుగుపడటానికి, రక్త కణాలు ఆరోగ్యంగా ఉండటానికి విటమిన్ బి ట్వెల్వ్ అత్యవసరం. దీన్నే కొబాలామిన్ అని కూడా పిలుస్తారు. ఈ విటమిన్ లోపిస్తే బలహీనత, ఊపిరి సరిగ్గా ఆడకపోవటం, మలబద్ధకం, మానసిక సమస్యల వంటి అనారోగ్యాలు బారిన పడతారు. మరి ఈ వ్యాధిని పడ్డవారు తినవలసిన ఫ్రూట్స్ కోసం తెలుసుకుందామా?
ఒకటి. పుట్టగొడుగులు. పుట్టగొడుగుల్లో విటమిన్ బి పన్నెండు పుష్కలంగా లభిస్తుంది. ఇవి ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి. అలాగే ఐరన్ పొందేందుకు ఇది అద్భుతమైన మూలం. రెండు. బంగాళదుంపలు. బంగాళదుంపల్లో విటమిన్ బి పన్నెండు పుష్కలంగా లభిస్తుంది. ఇందులో పుష్కలంగా ఉండే కార్బోహైడ్రేట్లు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. మూడు. బచ్చలి కూర. బచ్చలి కూరలో విటమిన్ బి పన్నెండు పుష్కలంగా లభిస్తుంది. బచ్చలి కూర మీ విటమిన్ కే పొందడానికి కూడా మెరుగుపరుస్తుంది. ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని ఆయుర్వేదం చెబుతోంది. నాలుగు. మామిడి. మామిడి పండులో కూడా విటమిన్ బి పన్నెండు పుష్కలంగా లభిస్తుంది. ఇందులో ఖనిజాలు, విటమిన్లు, పోషకాలు లభిస్తాయి. రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఐదు. బీట్రూట్. బీట్రూట్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. ఇది విటమిన్ బి ఒకటి రెండు ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది, ఎందుకంటే రెండు పోషకాలు కలిసి రక్తంలో ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయపడతాయి. ఆరు. నారింజ. నారింజ పండులో కూడా విటమిన్ బి పన్నెండు పుష్కలంగా లభిస్తుంది. అంతేకాదు, బరువు తగ్గడంలో సహాయం చేయడం, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడం, మలబద్ధకంతో పోరాడడంలో సహాయపడుతుంది. ఏడు. బ్లూబెర్రీ. బ్లూబెర్రీ పండ్లలో కూడా విటమిన్ బి పన్నెండు పుష్కలంగా లభిస్తుంది. ఇందులో fibre, potassium, manganese, vitamin C వంటి ఇతర ముఖ్యమైన పోషకాలు ఉన్నాయి.
ఎనిమిది. అరటిపండు. అరటిపండులో కూడా విటమిన్ బి పన్నెండు లభిస్తుంది. ఇది మన శరీరానికి కావలసిన అనేక మెటబాలిజం చర్యలలో ఉపయోగపడుతుంది. తొమ్మిది. ఆపిల్. యాపిల్ పండులో విటమిన్ బి పన్నెండు పుష్కలంగా లభిస్తుంది. ఇది మీ శరీరంలో కణజాలాల తయారీకి ఉపయోగపడుతుంది. పది. ఆవకాడో. ఇది ఫోలేట్, విటమిన్ బి తొమ్మిది పుష్కలంగా కలిగి ఉంటుంది. ఇది విటమిన్ బి పన్నెండు శరీరంలో సరిగా పని చేయడానికి అవసరం.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, చర్మం పసుపు రంగులోకి మారడం, నాలుక ఎర్రగా మారడం, నోటిపూత, నడకలో తేడా, అయోమయం, కళ్ళు సరిగ్గా కనక కనపడకపోవడం, చిరాకు, మెమొరీ లాస్, డిప్రెషన్, మలబద్ధకం, కాళ్ళు చేతులు తిమ్మెర్లు వ్యాధులతో రోగి కోలుకోవాలన్నా బి ట్వెల్వ్ విటమిన్స్ చాలా అవసరం. ఈ విటమిన్ సప్లిమెంట్స్ ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకోవడం కంటే న్యాచురల్గా దొరికే ఆహార పదార్థాల రూపంలో తీసుకోవడం బెటర్. ఓకే.